ఘనంగా మార్కండేయ స్వామి ఉత్సవాలు ప్రారంభం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో కోసిగిలో వెలిసిన పద్మశాలి కుల బాంధవుల ఆరాధ్య దైవం శ్రీ భక్త మార్కండేయ స్వామికి విశేష పూజలు చేపట్టారు. ఆదివారం శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు వీరేశు స్వామి, వేద పండితులు ఆదోనికి చెందిన వెంకటేశు శాస్త్రి, రామచంద్ర శాస్త్రి ఆధ్వర్యంలో తుంగభద్ర జలాలతో అభిషేకం, రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, వెండి కవచ అలంకరణ, మహామంగళ హారతులు గావించి విశేష పూజలు చేపట్టారు. అంతకు ముందుగా ఆలయంలో గోమాత పూజ, గణపతి, నవగ్రహ పూజలు నిర్వహించారు. పద్మశాలి కుల బాంధవులు అత్యధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు చేసుకున్నారు. స్వామివారికి ఊంజల సేవా కార్యక్రమం చేపట్టారు. ఆలయ కమిటీ బృందం భక్తాదులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. నేడు సాంప్రదాయబద్ధంగా వేకువజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంకాలం ఉత్సవమూర్తిని రథోత్సవం కొలువు ఉంచి పురవీధుల గుండా కలశాలలో మేళతాళాలతో ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ బృందం తెలిపారు. పద్మశాలి కుల బాంధవులు రథోత్సవంలో అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, కుల బాంధవులు పాల్గొన్నారు.